అందరికీ నమస్కారం. Welcome to Jahnavi home style cooking. Karthika Puranam పన్నెండవ అధ్యాయం ద్వాదశి ప్రశంస. మహారాజా, కార్తీక మాసమున కార్తీక సోమవారమున కార్తీక ద్వాదశి వ్రతమును గురించి సాలగ్రామము మహిమలను గురించి వివరించెదను విను అని వశిష్ఠ మహాముని ఈ విధంగా తెలియజేసిరి. కార్తీక సోమవారం నాడు ఉదయమునే లేచి కాలకృత్యములు తీర్చుకొని నదికి వెళ్ళి స్నానము చేసి ఆచమనము చేయవలెను. ఆ తరువాత శక్తి కొలది బ్రాహ్మణునకు దానమిచ్చి ఆ రోజంతయు ఉపవాసం ఉండి సాయంకాలము శివాలయమున కానీ విష్ణు ఆలయములో కానీ వెళ్ళి దేవుని పూజించి నక్షత్ర దర్శనం చేసుకొని ఆ తర్వాత భోజనం చేయవలెను. ఈ విధంగా చేసిన వారికి సకల సంపదలు కలుగటయే కాక మోక్షము కూడా పొందుదురు. కార్తీక మాసంలో శని త్రయోదశి వచ్చిన ఎడల నా వ్రతం ఆచరించినచో నూరు రెట్ల ఫలితం కలుగును. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్ణోపవాసం ఉండి ఆ రాత్రి విష్ణు ఆలయమునకు వెళ్ళి శ్రీహరిని మనసారా ధ్యానించి శ్రీహరి సన్నిధిని పురాణ కాలక్షేపము చేసి మరునాడు బ్రాహ్మణ సమారాధన చేసిన కోటి యజ్ఞముల ఫలితము కలుగును. ఈ విధంగా చేసిన వారుకు సూర్యగ్రహణ సమయములో గంగా నదిలో స్నానము చేసి కోటి బ్రాహ్మణులకు భోజనదానము చేసిన ఎంత పుణ్యం కలుగునో దానికంటే అధికంగా పుణ్యం కలుగును. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుడు శేషపానుపు నుండి లేచును గనుక కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతము విష్ణువునకు ఇష్టము. ఆ రోజున శ్రీమంతులైన వారు ఆవు కొమ్ముకు బంగారు తొడుగు తగిలించి ఆవు కాళ్లకు వెండి డెక్కలు తగిలించి దూడతో సహా బ్రాహ్మణునకు దానం ఇచ్చినచో ఆ ఆవు శరీరమందు ఎన్ని రోమములు కలవో అన్ని సంవత్సరాలు ఇంద్రలోకములో స్వర్గ సుఖాలు పొందుదురు. కార్తీక మాసమందు వస్త్రదానము చేసినను గొప్ప ఫలము కలుగును. మరియు కార్తీక శుద్ధ పాడ్యమి రోజున కార్తీక పౌర్ణమి రోజున కంచు పాత్రలో ఆవు నెయ్యి పోసి దీపం ఉంచిన వారు పూర్వజన్మ అందు చేసిన సకల పాపాలు పోవును.
ద్వాదశి నాడు యజ్ఞోపవీతములు దక్షిణతో బ్రాహ్మణునకు దానం ఇచ్చిన వారు ఇహపర సుఖమును పొందగలరు. ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టును గాని సాలగ్రామమును కాని ఒక బ్రాహ్మణునకు దానం ఇచ్చినచో నాలుగు సముద్రాల మధ్యన ఉన్న భూమిని దానము చేసినంత ఫలం కలుగును. దీనికి ఉదాహరణగా ఒక కథ కలదు, శ్రద్ధగా ఆలకింపుము. సాలగ్రామ దాన మహిమ. పూర్వం అఖండ గోదావరి నదీ తీరంలో ఒకానొక పల్లెయందు ఒక వైశ్యుడు నివసించుచూ ఉండెను. అతడు చాలా దురాశాపరుడై నిత్యము ధనమును కూడబెట్టుకుంటూ తాను అనుభవించక ఇతరులకు పెట్టక పేదలకు దాన ధర్మాలు చేయక ఎల్లప్పుడూ పరనిందలతో తానే గొప్ప శ్రీమంతుడిగా విర్రవీగుచూ ఏ జీవికి కూడా ఒక ఉప ఒక ఉపకారమైనా చేయకుండా పరుల ద్రవ్యమును ఎలా అపహరించాలా అని తలంపుతో చెడ్డబుద్ధి కలిగిన వాడై కాలం గడుపుచుండెను. అతడు ఒకనాడు తన గ్రామమునకు సమీపంలో ఉన్న పల్లెలో నివసించుచున్న ఒక బ్రాహ్మణునకు తన వద్దనున్న ధనమును పెద్ద వడ్డీకి అప్పు ఇచ్చెను. మరి కొంతకాలమునకు తన సొమ్ము తనకు ఇమ్మని అడగగా ఆ విప్రుడు, అయ్యా, తమకియ్యవలసిన ధనము ఒక నెల రోజుల గడువులో ఇవ్వగలను. మీ రుణము ఉంచుకోను. ఈ జన్మలో తీర్చని ఎడల మరు జన్మకైనా మీ ఇంట ఏ జంతువుగానో పుట్టి అయినా మీ రుణం తీర్చుకోగలను అని సవినయంగా వేడుకొనెను. ఆ మాటలకు ఆ కోమటికి చాలా కోపం వచ్చి మండిపడి, అలా వీలు లేదు, నా సొమ్ము ఇప్పుడే నాకు ఇవ్వవలెను, లేని ఎడల నీ కంఠమును కోస్తా అనేసి ఆవేశంతో వెనక ముందు ఆలోచించకుండా తన కత్తితో ఆ బ్రాహ్మణుని కుత్తుక కోసెను. వెంటనే ఆ బ్రాహ్మణుడు గిలగిలా కొట్టుకొని చనిపోయెను. అప్పుడు ఆ కోమటి భయపడి అక్కడే ఉన్నచో రాజభటులు వచ్చి పట్టుకుంటారని దడసి తన గ్రామానికి పారిపోయెను. బ్రాహ్మణ హత్య మహాపాపం గనుక అప్పటి నుండి ఆ వైశ్యునికి బ్రహ్మహత్యా పాపం ఆవహించి కుష్ఠువ్యాధి కలిగి నానా బాధలు పడుచు మరి కొన్నాళ్లకు మరణించెను. వెంటనే యమదూతలు వచ్చి అతనిని తీసుకొని పోయి రౌరవాది నరక కూపాలలో పడదోసిరి. ఆ వైశ్యునికి ఒక కుమారుడు కలడు. అతని పేరు ధర్మవీరుడు. ఆ పేరునకు తగ్గట్లుగానే తండ్రి సంపాదించిన ధనమును దాన ధర్మాలు చేయుచు పుణ్యకార్యాలు చేస్తూ నీడ కొరకై చెట్లు నాటించుచు, నూతులు చెరువులు త్రవ్వించుచు సకల జనులకు సంతోషపెడుతూ మంచి కీర్తిని సంపాదించెను. ఇలా ఉండగా కొంతకాలమునకు త్రిలోక సంచారి అయిన నారదుల వారు యమలోకమును దర్శించి భూలోకమునకు వచ్చి త్రోవలో ధర్మవీరుని ఇంటికి వచ్చి ధర్మవీరుడు నారదుల వారికి సాష్టాంగ నమస్కారాలు చేసి విష్ణుదేవునిగా భావించి ఆర్ఘ్యపాద్యాది విధుల చేత సత్కరించి చేతులు జోడించి, మహానుభావ, నా పుణ్యం కొలది నేడు తమ దర్శనం లభించింది. నేను ధన్యుడను. నా జన్మ తరించినది. నా ఇల్లు పావనం అయినది. శక్తి కొలది నేను చేయు సత్కా సత్కారాలను స్వీకరించి తమరు వచ్చిన కార్యమును విశదీకరించండి అని వేడుకొనెను. అప్పుడు నారదుడు చిరునవ్వు నవ్వి, ఓ ధర్మవీరా, నేను నీకొక హితవు చెప్పదలిచి వచ్చితిని. శ్రీ మహావిష్ణువునకు కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి మహాప్రీతికరమైన రోజు. ఆ రోజున స్నాన దాన జపాదులు ఏమి చేసినా అత్యంత ఫలం కలుగును. నాలుగు జాతులలో ఏ జాతి వారైనా, స్త్రీ అయినా పురుషుడైనా, జారుడైనా చోరుడైనా, పవిత్రమైన వారైనా కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సూర్యుడు తులారాశి యందు ఉండగా నిష్టగా ఉపవాసం ఉండి సాలగ్రామ దానములు చేసిన వారు వెనుకటి జన్మలందు ఈ జన్మ అందు చేసిన పాపాలు పోవును. నీ తండ్రి యమలోకంలో మహానరకం అనుభవించుచున్నాడు. అతనిని ఉద్ధరించటానికై నీవు సాలగ్రామమును దానం చేయక తప్పదు. అలా చేసిన నీ తండ్రి రుణం తీర్చుకొను అని చెప్పెను. అప్పుడు ఆ ధర్మవీరుడు, నారద మునివర్య, నేను గోదానము, భూదానము, హిరణ్యదానము మొదలైన మహాదానాలు ఎన్నో చేశాను. అటువంటి దానాలు చేయగా నా తండ్రికి మోక్షము కలగనప్పటికీ సాలగ్రామ దానం చేస్తే అంత మాత్రానే ఆయన ఎలా ఉద్ధరించబడతాడు అని సంశయం కలుగుచున్నది. దీని వలన ఆకలిగా ఉన్నవాడికి ఆకలి తీరునా? దాహంగా ఉన్నవానికి దాహం తీరునా? అలా కాక ఎందులకి ఈ దానము చేయవలెను? నేను సాలగ్రామ దానము చేయను అని నిష్ అని చెప్పెను. ధర్మవీరుని అవివేకమునకు విచారించి, వైశ్యుడా, సాలగ్రామమును శిలామాత్రముగా ఆలోచించితివి. కానీ అది శిల కాదు, శ్రీహరి యొక్క రూపము. అన్ని దానముల కంటే సాలగ్రామ దానము చేసినచో కలుగు ఫలితం చాలా గొప్పది. నీ తండ్రిని నరక బాధల నుండి విముక్తుని గావింప ఈ దానం తప్ప మరొక మార్గం లేదు అని చెప్పి నారదుడు వెళ్ళిపోయాడు. ధర్మవీరుడు ధనబలము కలవాడి అయి ఉండి దాన సామర్థ్యము కలిగి ఉండి కూడా ఈ సాలగ్రామ దానం చేయలేదు. కొంతకాలమునకు అతడు కూడా చనిపోయెను. నారదుడు చెప్పిన హితము పెడచెవిన పెట్టుట వలన మరణానంతరం ఏడు జన్మల యందు పులి అయి పుట్టి, మరి మూడు జన్మల అందు వానరమై పుట్టి, ఐదు జన్మలు ఎద్దుగా పుట్టి, పది జన్మలు మానవ స్త్రీగా పుట్టి, పది జన్మలు పందిగా జన్మించి, అలా జరిగిన తరువాత పదకొండవ జన్మలో ఒక పేద బ్రాహ్మణుని ఇంట స్త్రీగా పుట్టెను. ఆమెకు యవ్వన కాలం రాగానే ఆ పేద బ్రాహ్మణుడు ఒక వి ఒక విద్వాంసునికి ఇచ్చి పెండ్లి చేసెను. పెండ్లి అయిన కొంతకాలమునకు ఆమె భర్త చనిపోయెను. చిన్నతనము అందే ఆమెకు అష్టకష్టములు సంభవించినందువలన తల్లిదండ్రులు బంధుమిత్రులు చాలా దుఃఖించిరి. తండ్రి ఆమె ఈ విపత్తు ఎందువలన కలిగెనా అని దివ్యదృష్టితో గ్రహించి వెంటనే ఆమె చేత సాలగ్రామ దానము చేయించి నాకు బాల వైధవ్యమునకు కారణమైన పూర్వజన్మ పాపము నశించుగాక అని చెప్పించి సాలగ్రామ దానము ఫలము ధారపోయించెను. ఆ రోజు కార్తీక సోమవారం అగుట వలన ఆ సాలగ్రామ దాన ఫలముతో ఆమె భర్త జీవించెను. తరువాత ఆ నూతన దంపతులు చిరకాలము సకల సౌఖ్యములతో జీవించి జన్మాంతరమున స్వర్గమునకు వెళ్ళిరి. మరి కొంతకాలమునకు ఆ బ్రాహ్మణ పుత్రిక మరొక బ్రాహ్మణుని ఇంట కుమారుడిగా పుట్టి నిత్యము సాలగ్రామ దానము చేయుచు ముక్తి పొందెను. కావున ఓ జనక, కార్తీక శుద్ధ ద్వాదశి రోజు సాలగ్రామ దానం చేసిన దాన ఫలము ఇంతింత కాదు, ఎంతో ఘనమైనది. కావున నీవును ఈ సాలగ్రామ దానం చేయవలెను. ద్వాదశాధ్యాయము పన్నెండవ రోజు పారాయణ సమాప్తం.